హాయ్ అండి, welcome to Jagathi creations.
యాభై రూపాయలు పెట్టేసింది
ఇది ప్రిన్స్ కట్ blouse, boat neck కాదు, మామూలుగా prince cut. Front star neck, back కూడా స్టార్ నెక్కే. బ్యాక్ పార్ట్ మీదే ఫ్రంట్ డ్రాయింగ్ కూడా వస్తుంది. ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి
నాన్న ఇందులో ఫ్యాన్సీ తెచ్చి కలర్ పెట్టలేదు.
ఉక్స్ పట్టీకి నేను కాజా పట్టీకి క్లాత్ ఉంచుకున్నాను.
లోపల ఇవి పెడతాను.
నెక్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. అప్పర్ చెస్ట్ ఎనిమిదిన్నర, చంక రౌండ్ ఏడున్నర. వీళ్ళకి చెస్ట్ తక్కువే ఉంది కాబట్టి మనం విడదీయ అవసరం లేదు, కటింగ్ చేసుకొని కలిపి కుట్టేయచ్చు. డాట్ ఇలా పట్టుకొని ఇలా వేసేయచ్చు, పర్వాలేదు. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి విడదీసి కుట్టాలి కరెక్ట్గా, అప్పుడు ప్రిన్స్ కట్ బాగా వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు క్లారిటీగా ఇంకా వీడియోలు చేస్తూ ఉంటాను, లైక్ చేయండి.